మా ఛానెల్‌లో లక్ష్మి గారు అలాగే చేస్తామండి. మేము సపోర్ట్ చేస్తాం. నేను చేస్తాను. వాళ్ళు అందరూ వచ్చి మాకు సపోర్ట్ చేస్తారు. ఇంతమంది వచ్చి ఛానెల్‌లో కామెంట్లు పెడుతున్నారంటే సపోర్ట్ చేయడం వల్లే కదండీ అందరొస్తున్నారు. లక్ష్మి గారు, భారతి గారు, భారతి గారు వన్ ట్వంటీ త్రీ నా ఛానెల్ పేరంట. అని అలాగొస్తదా అక్కడ? ఓకే. లక్ష్మి గారు గిఫ్ట్ ఇవ్వండి. నేను రిటర్న్ ఇస్తాను అంటున్నారు. మాధవి గారు మీ దగ్గర బ్లూ ఉంది కదండీ! మీరిచ్చి తీసుకోవచ్చు కదండీ! అవును సిస్టరు కామెంటు ఇవ్వలేదంటున్నారు. కామెంట్ ఇవ్వాలమ్మా. కామెంట్ ఇవ్వకపోతే అవ్వదు. ఇగో భాగ్య గారికొచ్చారు. భాగ్య గారు కూడా సబ్ చేసుకోండి. రిటర్న్ ఇస్తారు. భాగ్య గారు welcome to live అండి. హ్యాపీ ఉగాది అండి. విశ్వవాసు నామ ఉగాది శుభాకాంక్షలు. నేను పూర్తిగా చదవలేకపోతున్నాను ఫాస్ట్‌గా. నా లైఫ్ జర్నీ గారు gift done. Ugadi gift done అట. ఓకే. జ్యోత్స్న చెంగులిష గారు సబ్ చేసుకున్నారు చూడమ్మా లక్ష్మీ మేడం గారు. హాయ్ లక్ష్మీ మేడం గారు అంటున్నారు చెంగు గారు. హ్యాపీ ఉగాది ఈశ్వరి గారు. మీకు కూడా సేమ్ టు you అండి. ఓకే మాధవి గారు ఇస్తామంటారు. ఇస్తాను అంటున్నారు. My kid gift ఇవ్వండి అంటున్నారు. ఇచ్ జ్యోత్స్న ఒకసారి మాధవి గారికి ఇవ్వమ్మా ఒకసారి. తేజ రన్ చెయ్యవా అంటున్నారు. భాగ్య భాగ్య గారు భాగ్యక్క అని కదా పిలుస్తావు తేజ. భాగ్యక్క తిన్నారా? భాగ్య గారు భోజనం తిన్నారా? హ్యాపీ ఉగాది అంటున్నారు తేజు తమ్ముడు. హ్యాపీ ఉగాది లక్ష్మీ మేడం గారు అంటున్నారు మన చింగులిష. హ్మ్. ఓకే సిస్టరు కామెంట్ పెడతాను. ఆహ్, సారీ తెలియలేదు అంటున్నారు. ఓకే. మీరు ఎవరికైనా సబ్ చేసుకున్నట్టయితే మీరు ఖచ్చితంగా వాళ్ళకి కామెంట్ పెడితేనే మీరు చేసినట్టు తెలుస్తది. లేకపోతే ఎలా తెలుస్తది? మీరెప్పుడో చేసామంటున్నారు. ఇప్పుడు మీరు చెప్పే వరకు నాకు తెలియనే లేదు. హాయ్ భాగ్య గారు. నేను మీతో మాట్లాడటం లేదా అంటున్నారు రాజుగారు. హ్మ్. ఇంట్రెస్ట్ లేదు రాజన్న. చేద్దాము అనుకున్నాను కానీ ఇప్పుడు వద్దనుకుంటున్నాను. ఓకే తేజ. నీవు దీంట్లో ఎక్కువ పెట్టుకున్నా సరే మనం ఏదో చేద్దాం అనుకున్నాను ఏదో అవుతూ ఉంటది. నీకు ఇంట్రెస్ట్ ఉంటే జస్ట్ టైమ్ పాస్‌కి చేసుకో. ఆల్రెడీ నీకంటూ ఒక జాబ్ ఉంది కదా! కాబట్టి మనకు ఫుడ్ పెట్టేది అదే కాబట్టి దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించు.
Cotton candy.
ఎక్కడుంది? వద్దు కాటన్ క్యాండిల్ తమ్ముడు దగ్గు. సమస్య లేదు. ఇప్పుడు కాటన్ క్యాండిల్ గట్రా ఏమొద్దు.
మమ్మీ, ఆడేమన్నా తెలుసా?
కేక్ రాజన్న అంటున్నారు. కేకా?
మమ్మీ.
చింగ్లీషా హాయ్ ఎలా ఉన్నారు? బాగున్నారా? అంటున్నారు లక్ష్మి గారు. లక్ష్మి గారు మీ దగ్గర బ్లూ ఉంది. మీకు సబ్ చేసుకో చేసుకోవడం వచ్చా? బావా మీతో మాట్లాడాల్ మాట్లాడుతున్నా నాకు అది చాలు. వేరే ఏమి వద్దు. ఇలా హ్యాపీగా ఉందాము అందరము. ఓకే. ఓకే తేజ నీకు ఎలా హ్యాపీ అనిపిస్తుందో అలా చెయ్యమ్మా.
మమ్మీ.
లక్ష్మి గారు గిఫ్ట్ డన్ను.
లోహిత్ అన్నాడు అడుగు గట్టిగా తిడుతుంది అని అన్నాడు.
<laughs> ఆల్రెడీ చెప్పేసాడు వాడు.
ఓకే. ఓకే. అండి అడిగితే మమ్మీ తిడతది. అడగొద్దని ఆల్రెడీ చెప్పాడట. అయినా మా జేసీ వచ్చి అడిగింది. నువ్వు అడిగితే మమ్మీ గట్టిగా తిడతది. నువ్వు అడగొద్దన్న మా జేసీ వచ్చి అడిగింది. మాది భాగ్యలక్ష్మి భాగ్యలక్ష్మి మేడం గారు మార్నింగ్ మీ లైవ్ కొంచెం వెయిట్ చేసా అంటున్నారు భాగ్య గారిని. లక్ష్మి గారు గిఫ్ట్ ఇచ్చాను రిటర్న్ ఇవ్వండి, మీరు ఇవ్వండి అంటున్నారు. ఓకే ఇస్తారమ్మా. లక్ష్మి గారు బ్లూ ఉంది కదా ఇవ్వండి అమ్మా. ఒక విషయం అడుగుతా అడగనా చెంగు ఎంఎం అట. హాయ్ ప్రియా, హాయ్ అమ్మా, హ్యాపీ ఉగాది రా, welcome to live రా. ఎలా ఉన్నావు, ఎక్కడున్నావు, అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉన్నావా? మాధవి గారు గిఫ్ట్ డన్ అంటున్నారు. మాధవి గారు చెంగులీష గారు సబ్ చేశారట మీకు, చూసుకొని రిటర్న్ ఇవ్వండి. భారతి బ్లూ ఇమ్మంటే చెప్పమ్మా ఇస్తాను. నీకు నీకే ఇస్తాను, నువ్వే రిటర్న్. నీకు బ్లూ ఇవ్వడం ఆ, ఒకసారి సబ్బే చెయ్యండి, ఎవరిని కూడా హైడ్ చేయకండి. అన్నయ్య హ్యాపీ ఉగాది అంటుంది ప్రియా. ప్రియా నీకు బ్లూ ఇవ్వనా చెప్పు. Thank you Madhavi గారు, రిటర్న్ ఇస్తాను ఖచ్చితంగా అంటున్నారు. ఓకే మా రిటర్న్ మీ దగ్గర బ్లూ ఉంది ఇచ్చేయండి అమ్మా. తిన్నారా అన్నయ్య వదిన? మా ప్రియ మా భోజనం అయిపోయింది, ఇది అయిపోయిందా చెప్పు. తేజ గారు హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు అంటున్నారు భారతి గారు. రాజు సార్ అడగండి వంట అంటున్నారు. ఏంటో మీరు ఇందాక పది నిమిషాలు రిటర్న్ ఇస్తాను, గిఫ్ట్ రిటర్న్ వస్తుంది వెంటనే ఇవ్వకూడదంట. అలాగే లేదు లక్ష్మి గారు, మీరు లాగ్ వీడియోలో కామెంట్ పెట్టండి, ఎక్కడికి పోవు. మీరు సబ్ చేసుకున్న తర్వాత ఛానల్ ఫాలో చేయండి, గ్రూప్ ఎక్కడికి పోవు. మీరు సబ్ చేసుకున్న తర్వాత ఛానల్ని ఫాలో అప్ చేసుకోకపోతేనే పోతాయి. ఇది ఖచ్చితంగా నేను చెప్తా. మీరు ఒకసారి సబ్ చేసుకున్న తర్వాత ఛానళ్ళు అప్పుడప్పుడైనా సరే వెళ్ళి చూస్తూ ఉండాలి. అప్పుడు మన ఛానల్ కూడా వాళ్ళు వస్తూ ఉంటారు. అది అలాగైతే మీకు ఉంటాయి. మీరు సబ్ చేసేసుకొని నాకు ఎందుకులే నాకు సబ్ వచ్చింది కదా అని వదిలేసుకుంటే అవి రావు. Like done, thank you so much Priya, thank you. సరే తేజ, నీ ఇంట్రెస్ట్ లేదు.